ప్రభునందు ఆత్మీయులరా, గత ధ్యానములో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అరణ్య యాత్రలో వారు రెండు మార్లు నీటిని దాటవలసి వచ్చును అని ధ్యానం చేసుకుని ఉన్నాం. ఆ రెండు సందర్భాలు కూడా ఆత్మీకముగా మనం అర్థం చేసుకుంటే మరణాలకు సాదృశ్యముగా కనబడుచు ఉన్నాయి. క్రొత్త నిబంధన ఈ రెండు మరణాల గురించి మాట్లాడుతూ ఉంది. మొదటి సందర్భము, ఫరో యొక్క సైన్యము వారిని తరుముచూ ఉన్నప్పుడు దేవుడు వారిని ఒక్క క్షణములోనే ఎర్ర సముద్రములో పాతిపెట్టినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇది దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే ప్రాచీన పురుషుని యొక్క మరణానికి సాదృశ్యముగా కనబడుతూ ఉన్నది. మరి ఈ కార్యాన్ని ఎవరు చేశారు అంటే స్వయంగా దేవుడే చేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే మన ప్రాచీన పురుషుడు దేవుని చేత సిలువ వేయబడెను అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇక ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా యొర్దాను నదిని వారు దాటారు. ఇది మరి యొక్క మరణానికి సూచనగా మనకు కనబడుతూ ఉన్నది. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మన శరీర ఆశల విషయంలో క్రీస్తుతో కూడా మనము సిలువ వేయబడిన వారముగా ఎంచుకోవాలి అని అపోస్తలుడైన పౌలు భక్తుడు మనకు తెలియచేయుచు ఉన్నాడు. క్రీస్తు సంబంధులు తమ శరీరాల పట్ల ఈ వైఖరిని వారు అవలంబిస్తారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు కనానును స్వాధీనపరచుకోవడానికి అందులో ఉన్నటువంటి జాతులను ఒక్కొక్కరిని ఏ రీతిగా వారు సంహరించాలో అదే రీతిగా మన శరీర దురాశలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా మనము హతమార్చుకుంటూ వెళ్ళాలి. ఇశ్రాయేలు ప్రజల విషయంలో కనాను దేశంలో ఉన్నటువంటి ఆ ఆజానుబాహులు అంటే బలవంతులైనటువంటి ఆ మనుషులు ఏ రీతిగా వారు ఆ ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్నారో మన శరీర సంబంధమైనటువంటి విషయములు కూడా శరీర కార్యాలు ఆ రీతిగానే అవి పరిపాలన చేయించు ఉన్నాయి. అయితే వారు ఒక్కొక్కరిని అంటే ఒక్కొక్క జాతిని ఏ రీతిగా హతమార్చుకుంటూ వెళ్ళారో అదే రీతిగా మన శరీర కార్యములను కూడా ఒక్కొక్కటి మనము నాశనము చేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఈ కార్యము కూడా మన స్వతహాగా మనము చేయలేము, కానీ పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించేటువంటి శక్తి ద్వారా శరీర క్రియలను మనము చంపగలము. రోమాపత్రిక 8వ అధ్యాయములో 13వ వచనములో ఆ మాట వ్రాయబడి ఉన్నది. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను మీరు చంపిన ఎడల జీవించెదరు అని పౌలు భక్తుడు తెలియచేయిచు ఉన్నాడు. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఒక్క క్షణములోనే దేవుని చేత ఐగుప్తు సైన్యము పాతిపెట్టబడడానికి, శరీర ఆశలను ఒక్కొక్కటి మనము చంపడానికి ఈ రెండిటికి చాలా వ్యత్యాసము కనబడుతూ ఉంది. మరలా చెప్తున్నాను, ఒక్క క్షణములోనే దేవుని చేత ఐగుప్తు సైన్యము పాతిపెట్టబడింది. అంటే మన ప్రాచీన పురుషుడు ఒకేసారి దేవుని చేత చంపబడ్డాడు. కానీ శరీర క్రియల విషయంలో ఆ రీతిగా కాదు. ఒక్కొక్కటి దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆ శరీర క్రియలను పరిశుద్ధాత్మ కార్యము ద్వారా మనము చంపుకుంటూ వెళ్తూ ఉన్నాం. అందుకొరకే అపోస్తలుడైన పౌలు అన్నాడు కదా, శరీర విషయములో నేను దినదినము కూడా చనిపోవచ్చు ఉన్నాను అని పౌలు భక్తుడు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, పాత నిబంధనలో జరిగినటువంటి ఆ దృష్టాంతములన్నీ కూడా మనకు బుద్ధి కలగడానికి వ్రాయబడెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవునికి మన హృదయాలను మనము అప్పగించుకున్నప్పుడు ఆ లేఖనాల్లో ఉన్నటువంటి సత్యాలను మనమందరము కూడా గ్రహించగలుగుతాం. అయితే ఆ టైంలో పాత నిబంధన భక్తులకు అలా ఎందుకు జరుగుతుందో వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఆ సంఘటనలు దేనికి సాదృశ్యముగా ఉన్నాయో ఈనాటి కొత్త నిబంధన సంఘము మనము స్పష్టముగా అర్థం చేసుకోవచ్చును. అనేక సంవత్సరాలుగా అనేక దురాశలు అనేటువంటి ఆజానుభావుల చేత పరిపాలించబడినటువంటి మన శరీరానికి కనాను సాదృశ్యముగా కనబడుచు ఉన్నది. మనము ప్రతి దినము కూడా సిలువను ఎత్తుకోవాలి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పారు. అది ప్రాచీన పురుషుని చంపడం కాదు. ప్రాచీన పురుషుడు అప్పటికే సిలువ వేయబడ్డాడు దేవుని ద్వారా. సిలువను ఎత్తుకోవడం అంటే ఆత్మ అనుగ్రహించేటువంటి శక్తితో మన సొంత చిత్తాన్ని అనుదినము కూడా మనము చంపివేయడమే. దీనిని బైబిల్లో శరీరం అని పిలుస్తూ ఉంది. కాబట్టి ప్రభునందు ఆత్మీయులరా, ప్రతి దినము కూడా మన సిలువనెత్తుకొని మనము ప్రభువును వెంబడించుట అంటే ప్రతిదినము కూడా శరీర కార్యములను చంపివేయుట అని అర్థం. నీ జీవితంలో పాపము పట్ల నీవు తీవ్రమైనటువంటి వైఖరిని తీసుకోకపోతే నీవు ప్రాచీన పురుషుణ్ణి మరలా ధరించుకుంటావు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం మీరు చదువుకుంటే ఆ విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. శరీరానుసారముగా జీవించుట కొనసాగించేవాడు సజీవముగా ఉన్నప్పటికీ అతడు ఆత్మీయకముగా మరణించినట్లే అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను.
మన విశ్వాసుల కొరకు వ్రాయబడినటువంటి రోమపత్రిక 8వ అధ్యాయం 13వ వచనములో ఈ విషయాన్ని అంతకుముందు మనం చదువుకున్నాం కదా. శరీరము చేత ఆత్మక్రియలను చంపివేస్తే మీరు చస్తారు అన్నాడు. ఆత్మ చేత శరీర క్రియలను మీరు చంపివేస్తే మీరు బ్రతుకుతారు అని పౌలు భక్తుని ద్వారా స్పష్టముగా ఆ విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేయిచు ఉన్నాడు. ఈ యెహోషువ గ్రంథములో రాయబడినటువంటి విషయాలన్నీ కూడా మన శరీర ఇచ్చలు మన చేత హతమార్చబడుటకు సాదృశ్యముగా చూపబడుతూ ఉన్నవి. గనుక పాపమును జయించుట ఈ పుస్తకము యొక్క ఆత్మీయ నేపథ్యమై ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అంటే మన పోరాటములో మన శరీర ఇచ్చల మీద మనమందరము కూడా జయమును పొందాలి అని ఈ యెహోషువ గ్రంథము, ఈ పుస్తకము మనలను ఎంతగానో ప్రోత్సాహపరచుచు ఉన్నది. ఈ పోరాటములో ఇశ్రాయేలు ప్రజల నాయకుడు ఎవరు అంటే యెహోషువ. యేసుక్రీస్తును కూడా హెబ్రీ భాషలో ఏమని పిలుస్తారు అంటే యెహోషువ అని పిలుస్తారు, అంటే యాషువ అని పిలుస్తారు. యేసు అనేటువంటి పదము అది తెలుగు పదం, హెబ్రీ పదము యెహోషువ అంటే ప్రభు రక్షకుడు అనే అర్థం మనకు కనబడుచు ఉన్నది. మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 21వ వచనముల నుండి మనం చదువుకుంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు దైవజనుడైనటువంటి మోషే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ దైవజనుడైనటువంటి మోషే మరి కనానులోనికి ఇశ్రాయేలు ప్రజలను నడిపించలేకపోయాడు. అందులో నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, ధర్మశాస్త్రము మనలను పాపము మీద జయ జీవితములోనికి నడిపించలేదు అనేటువంటి వాస్తవానికి సాదృశ్యముగా కనబడుతూ ఉన్నది. మరలా చెప్తున్నాను, ధర్మశాస్త్రము మనలను పాపము నుండి పూర్తిగా అది విడిపించలేదు అనే సత్యాన్ని ఆ దృష్టాంతము మనకు తెలియచేస్తూ ఉంది. అయితే దైవజనుడైనటువంటి మోషే గారు చనిపోయిన తర్వాత యెహోషువ నాయకత్వములో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కనానులోనికి వెళ్తూ ఉన్నారు. ఈ పోరాటములోనికి మనలను నడిపించేటువంటి నాయకుడు ఎవరు అంటే మన వలె అన్ని విషయాల్లో కూడా శోధించబడినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయములో 15వ వచనములో ఆ మాట వ్రాయబడి ఉన్నది. మన ప్రధాన యాజకుడు మన వలనే ఆయన అన్ని శోధనలు గుండా వెళ్ళాడు, అన్ని శోధనలు కూడా ఆయన సహించాడు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం.
యెహోషువ తన గుడారములో కూర్చొని ఇశ్రాయేలు ప్రజలను మీరు వెళ్ళి పోరాటం చేయండి అని ఆయన చెప్పలేదు. కానీ అతడు ముందుగానే వెళ్ళి తానే స్వయముగా పోరాడి నన్ను వెంబడించండి అని యెహోషువ తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా అలాగే చేశారు. ఆయన మన రక్షణకు నాయకుడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనములో ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఆయన మనకంటే ముందుగా వెళ్ళాడు. ఇందువలన మనము క్రైస్తవ పరుగు పందెమును పరిగెత్తమని చెప్పబడి ఉన్నాం. సిలువను సహించి దాని అవమానమును నిర్లక్ష్యపెట్టి పాపమును సాతానును జయించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడైనటువంటి యేసును వైపు చూస్తూ క్రైస్తవ పందెములో మనమందరము కూడా పరుగెత్తవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ విషయాలు హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. ఈ రోజున మన పోరాటాల్లో మనము అతి ఎక్కువగా శోధించబడుతూ ఉన్నప్పుడు మనకు ముందుగా వెళ్ళినటువంటి మన రక్షణకర్త అయినటువంటి క్రీస్తును మనము చూడాలి. ఆయన వైపు మనము చూస్తూ, ప్రభువా, ఈ క్షణమందు నేను శోధించబడుతున్నట్లే నీవు కూడా శోధించబడి జయించావు, నేను కూడా జయించున్నట్లుగా నాకు కృపనిమ్ము అని ఎప్పుడైతే ప్రభువును మనము ప్రార్థిస్తామో, ఆ రక్షణకర్త అయినటువంటి క్రీస్తును మనము వెంబడిస్తామో, మన జీవితంలో ఇక ఓటమి అనేది ఉండదు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కనుక ప్రభునందు ఆత్మీయులరా, మన పోరాటాల్లో మన రక్షణకు కర్త అయినటువంటి నాయకుడైనటువంటి క్రీస్తు వైపు చూస్తూ మనమందరము కూడా ముందుకు కొనసాగిపోదాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.